హాయ్ అండి, welcome to my channel Loki డిజైనర్కి అయితే స్వాగతం అండి. ఈరోజు నేను కంప్యూటర్ క్లాసెస్ టూ తీసుకుంటున్నానండి. అంటే ఈరోజు నేను కొన్ని టాపిక్ టాపిక్స్ అనేది మీకు షేర్ చేస్తాను. అంటే దీంట్లో ఏమేమి ఉంటుంది, మనం ఎలా సెట్టింగ్ చేయాలంటే మిషన్లో నేను నిన్న ఆన్ చేయడం వరకు చూపించాను కదా, దీంట్లో సెట్టింగ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇవి ఎలా ఉపయోగపడుతుంది ఏమి అనేది ఈరోజు వీడియోలో నేను చెప్తానండి. Welcome to my channel. చూడండి, ముందు మనం మిషన్ ఆన్ చేయగానే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా వస్తుందండి. మీకు నిన్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఆన్ అయిన వెంటనే మనం అనేది ఓకే ఓకే బటన్ ఒత్తాలి. అంటే ఎందుకు ఒత్తాలి మేడం అంటే, ఇది మనం స్టాండ్ మనం ఫ్రేమ్ పెడతాం కదా, అది మనం నిన్న వర్క్ ఏదైనా చేసినప్పుడు అక్కడే ఆగిపోతుంది కదా. అది ఆగిపోయినప్పుడు మళ్ళీ రిటర్న్ ఫస్ట్ నుంచి వేయాలనుకున్నప్పుడు అది రిటర్న్ వచ్చేసి ఇక్కడికి వచ్చేస్తుంది. దానికోసం మనం అనేది ఓకే చేసామంటే ఎక్కడ ఆగిపోయినది డైరెక్ట్ దాని డైరెక్షన్లో వస్తుంది. అంటే ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. అందుకనేసి ఇది ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఇక్కడ ఆగిపోయింది. అంటే ఇంతసేపు ఇది మధ్యలో ఉంది కదా, మధ్యలో ఉండేది మనం ఓకే బటన్ నొత్తినప్పుడు మనకి ఇక్కడ ఫస్ట్ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మళ్ళీ మనం డిజైన్ సెట్ చేసుకున్నప్పుడు దాని డైరెక్షన్లో అంటే ఎక్కడైతే మొదలవుతుందో అక్కడ ఫ్రేమ్ ఫిట్ చేసుకున్నప్పుడు అక్కడికి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు చూసారు కదా, నేను నిన్న చెప్పాను మీకు డిజైన్స్ కంటిన్యూ చేయాలంటే ఓకే వత్తాలి, వద్దన్నప్పుడు ఇంటూ కొట్టాలి అనేది చెప్పాను కదా. ఇప్పుడు నాకు డిజైన్ ఏం అవసరం లేదు కాబట్టి నేను ఇంటి అయితే కొట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి దీంట్లో మనం మెయిన్ ఉండేదంతా దీంట్లోనే అండి. ఈ ఫ్రేమ్లో ఉండేది మనం అనేది చూసుకోవాలి. ఇది ఎందుకు స్టార్టింగ్ ఇలా వస్తుంది, మీకు మిషన్ ఇచ్చినప్పుడు కూడా స్టార్టింగ్ అనేది ఇలా వస్తుందండి. మాకు ఫస్ట్ ఇచ్చినప్పుడు కూడా ఇవి మూడే కనిపిస్తాయి. అంటే మనం డిజైన్స్ ఎక్కించుకోకున్నప్పుడు, డిజైన్స్ ఏం లేనప్పుడు మనకి ఇలాగే ఇస్తారండి. మళ్ళీ మనం మిషన్ కొనుక్కున్నాక సపరేట్గా డిజైన్స్ ఇస్తే, సపరేట్ డిజైన్ ఇచ్చినప్పుడు మనకు అనేది పెన్ డ్రైవ్ ఇస్తారు. మనం పెన్ డ్రైవ్ వాళ్ళకి ఇచ్చినామంటే వాళ్ళ దగ్గర ఇచ్చే డిజైన్స్ అనేది మనకి ఎక్కించి వాళ్ళే ఇస్తారండి. తర్వాత మనం కొనుక్కొని దీంట్లోకి ఎక్కించుకోవాలి. ఇది దీని గురించి నేను మళ్ళీ చెప్తాను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో దీని గురించి మీకు పూర్తిగా చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ మిషన్ ఆన్ చేసినా కానీ కొత్తగా తీసుకున్నప్పుడు కానీ ఇలా అనేది మనకు వస్తుందండి. ఇది అనేది డిజైన్స్ అండి. అంటే దీంట్లో కొన్ని డిజైన్స్ అనేది ఉంటుంది. ఇది కంపెనీ వాళ్ళే మనకి కొన్ని లోగో టైపులు అనేది మనకి ఇస్తారు. ఫస్ట్ మన స్టార్టింగ్ కూడా ఈ డిజైన్స్తోనే ఇక్కడున్న ఏదో ఒక డిజైన్స్తో మనం వేస్తామండి. నేనైతే ఫస్ట్ లీఫ్ వేసినాను, తర్వాత ఇక్కడ అమ్మాయి బొమ్మ ఉంది కదా, ఈ అమ్మాయి బొమ్మ అనేది నేను వేశానండి. దీంట్లో ఏమేమి ఉన్నాయంటే ఇవన్నీ ఉంటాయండి. ఇంకా మళ్ళీ ఇది చూసుకోండి, ఇది బ్యాక్ వత్తాలంటే ఇది వత్తాలి. ఈ లైన్స్ వచ్చినాయి కదా, ఇది ఫ్రంట్కి వెళ్ళడానికి బ్యాక్ వెళ్ళడానికండి. అంటే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ వన్ టూ త్రీ అని ఇక్కడ ఇచ్చినా కదండి, వన్ నుండి త్రీ వరకు పేజెస్ ఉన్నాయన్నమాట. పేజెస్ మనకి ముందుకు వెళ్ళడానికి లేదా వెనక్కి వెళ్ళడానికి ఇది అనేది మనకు సహాయపడుతుంది. అర్థమైందండి? మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇక్కడ ఒకటి నుంచి మూడు అనే నెంబర్ ఉంది కదా, అవి పేజీలు.
పేజీలు అండి అవి. ఆ పేజీలు మనకి ముందుకు ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఒకటి ఉంది, రెండో పేజీకి వెళ్ళినప్పుడు ఇది వత్తాలి. అది వత్తినప్పుడు చూడండి అప్పుడు ఒకటి ఉంది, ఇప్పుడు అనేది రెండుకి వచ్చింది. మళ్ళీ వత్తినాం అనుకోండి మూడు, ఏమేమి ఉన్నాయో ఆ లాస్ట్ వరకు మూడు అనేది వెళ్ళిపోతుందండి. మళ్ళీ ఒకవేళ మనకి డిజైన్ దీంట్లో లేదు అనుకున్నప్పుడు మళ్ళీ ఇది అనేది బ్యాక్స్ అంటే వెనక్కి రావడానికి మూడు నుంచి రెండు వస్తుంది, రెండు నుంచి ఒకటి వస్తుంది. లేదు ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు మళ్ళీ ఇది ముందుకు వెళ్ళినామంటే రెండు వస్తుంది, తర్వాత మూడు వస్తుంది. మళ్ళీ మీరు ఇదే కంటిన్యూ చేసినామంటే మళ్ళీ ఫస్ట్ వస్తుంది. అలాగైనా వెళ్ళొచ్చు, లేదంటే ఇలా బ్యాక్ అయినా వత్తొచ్చు. మీ ఆప్షన్ మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది ఇప్పుడు దీన్ని ఇంటూ మార్క్ కొట్టేస్తాను. ఇంటూ కొట్టేస్తే బ్యాక్ వెళ్ళిపోతుంది. తర్వాత ఇదండి, ఇది అనేది ఏబిసిడీలు అంటే వర్స్. దీంట్లో మనకి ఏబిసిడీలు అనేది ఉంటుందండి. ఇట్లా ఏబిసిడీలు ఉంటుంది చూడండి. ఫ్రేమ్ అనేది మనకి ఇలా వస్తుంది. ఇవి ఏబిసిడీలు. ఇక్కడ ఏఏ అని ఉంది కదా, ఇది ఏబిసిడీలకు వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకు అవనేది ఆల్ఫాబెటా అలాగనేది వచ్చేస్తుందండి. మళ్ళీ ఇక్కడ ఇది జస్ట్ ఆప్షన్ అండి, ఇది మనకి ఎక్కువ యూజ్ పడదు. ఏదన్నా పేరు అలా వేయాలనుకున్నప్పుడు సపోజ్గా ఉషా, యుఎస్హెచ్ ఏ ఉషా ఇలా ఒత్తుకొని మనము ఓకే చేసినామంటే చూడండి, ఓకే చేస్తాను ఇప్పుడు. ఓకే చూడండి, ఇలా వచ్చినప్పుడు ఉషా అనే పేరు వచ్చింది కదా. మన దీంట్లో కలర్ ఆప్షన్స్ ఒకటి ఇచ్చారు. మనం కావాలన్నప్పుడు మళ్ళీ ఏబిసిడీలు అవన్నీ అనేది మళ్ళీ మనం చేంజ్ చేసుకొని మనకి ఈ లోగో అనేది అంటే పేరు, కొందరు షర్ట్ల మీద కానివ్వండి ఎక్కడైనా కానీ పేరు అడుగుతుంటారు కదండి, ఈ పేరు అనేది ఈ ఏబిసిడీలు ఉన్నదానికి మనకు అనేది యూజ్ అవుతుందండి. తర్వాత మనకు వద్దు కాబట్టి బ్యాక్ వెళ్ళిపోయినాం. చూడండి మళ్ళీ వచ్చేసింది. ఇంటూ మార్క్ కొట్టినామంటే దీంట్లో మళ్ళీ ఏ ఇవన్నీ ఏబిసిడీలు, దీంట్లో వన్ టూలు అలా ఏమైనా ఇంటూ మార్కులు క్వశ్చన్స్ అవన్నీ అనేది కూడా వస్తుంది. ఇవన్నీ ఇంకా మన క్లారిక్లేటర్లో వస్తాయి కదండి, అలా అని దీంట్లో ఆప్షన్ అండి. మనం ఏబిసిడీలు అవి ఎవరికన్నా షర్టు మీద కానివ్వండి ఎవరికైనా పేరు రాసి ఇవ్వాలి అనుకున్నప్పుడు ఈ ఆప్షన్ అనేది పనికొస్తుంది. ఇప్పుడు ఇంటూ కొట్టేసినానండి. ఇప్పుడు మనకి ఇది వద్దు కాబట్టి ఫ్రేమ్లోకి వెళ్ళి ఇక్కడ ఫ్రేమ్లో ఇలా వస్తుంది, మనకు వద్దు కాబట్టి డిలీట్ చేసేసినాను. చెప్పాను కదా ఫ్రేమ్ అనేది మనం ప్రతిసారి సెట్ చేసుకోవాలండి. మీరు హ్యాండ్స్ వేసినా నెక్ వేసినా ఫ్రేమ్స్ అనేది ముందు కంపల్సరీగా సెట్ చేసుకోవాలి. నిన్న వీడియోలో మీకు చెప్పాను. తర్వాత వచ్చేసి మళ్ళీ మనము ఈ ఇండ్లు మార్క్ ఉండేది మనకి మెయిన్ అండి. నేను ఏబిసిడీలు చెప్పాను కదండి. ఈ ఫ్లవర్స్ వచ్చి మనకు లోగోలు చిన్న చిన్నవి వాళ్ళు కంపెనీ వాళ్ళే ఇస్తారంటే డెమో కోసం ఇస్తారు, మనం అవసరమైతే యూజ్ చేసుకోవచ్చు. ఇదనేది ఏబిసిడీలు అండి, చెప్పాను కదా. ఆ పేర్లు రాయాలన్నా వన్ టూ ఏదన్నా రాయాలన్నా అన్నప్పుడు మాత్రమే ఏబిసిడీలు అనేది పనికొస్తుంది. అంతవరకు అయితే ఎవరు యూజ్ చేయరు, జస్ట్ ఉండాలంటే ఉండాల. తర్వాత ఇది ఫ్రేమ్ది, ఇది ఏమంటే మనకు ఫ్రేమ్స్ అండి. ఈ ఫ్రేమ్ది ఇలా ఫ్రేమ్స్ వస్తుంది. అది ఫ్రేమ్ మూడు మీకు కనిపించినాయి కదా ఫ్రేమ్ది. దాంట్లో మనం ఈ ఫ్రేమ్ దాంట్లోకి వెళ్ళి ఇవన్నీ ఫ్రేమ్స్ మనకి కంపెనీ వాళ్ళే ఇస్తారండి. మనం ఎక్కువ యూజ్ చేయం కదా, ఇవన్నీ ఉంటుంది. మనకి అవసరమైతే లోగోల కోసం ఇలా చిన్న చిన్నవి యూజ్ చేయొచ్చు, బట్ నేనైతే యూజ్ చేయను. ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి డిజైన్ వేయడానికి ఉషా ఫైవ్ ఫిఫ్టీ వాళ్ళకి ఇది యూజ్ అవుతుందండి. నిన్న వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫోర్టీన్ ఇంచెస్ ఉండేది ఉషా ఫైవ్ ఫిఫ్టీ వాళ్ళకి ఫ్రేమ్కి. ఫస్ట్ ఫస్ట్ మనం ఫ్రేమ్ సెట్ చేసుకోవాలండి, తర్వాతే డిజైన్ సెట్ చేసుకోవాలి. బ్యాక్ వచ్చినామంటే ఉషా ఫోర్ ఫిఫ్టీ వాళ్ళకి ఉషా ఫోర్ ఫిఫ్టీ వాళ్ళకి ఇది అనేది వస్తుందండి. నిన్న వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. మనం ఉషా ఫైవ్ ఫిఫ్టీ కాబట్టి ఉషా ఫైవ్ ఫిఫ్టీకి ఫ్రేమ్ అనేది ఇది ఓకే చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం డిజైన్స్ అనేది స్టార్ట్ చేసుకోవాలండి. తర్వాత నేను ఈరోజు ఈ సెట్టింగ్స్ ఒకటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దీని గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియో మీకు చేస్తాను, ఎందుకంటే మళ్ళీ లాంగ్ అయితే కూడా మీకు ఐడియా ఉండదు. ఇది హోమ్ అండి. ఇది హోమ్ అయితే ఈ మూడు వస్తుంది. ఈ మూడు వచ్చినప్పుడు నేను చెప్పాను కదా, ఇది చిన్న లోగో వస్తుంది. ఇవి ఏబిసిడీలు పేర్లు ఏమైనా రాయాలంటే ఇది యూజ్ అవుతుంది. ఫ్రేమ్స్ సెట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ గీతలు ఉండేది మాత్రం ఫ్రేమ్స్ అండి, అవి బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ఈ లైన్స్ వచ్చినటివి ఫ్రేమ్స్ అనమాట. కాబట్టి ఇది ఓకే మార్క్ అనేది చేశానండి. తర్వాత ఇక్కడ ఫైల్ టైప్లో ఉంది కదా, ఈ ఫైల్ మనం ఓపెన్ చేసినామంటే ఇక్కడ పెన్ డ్రైవర్ అనేది చూపిస్తుందండి. ఇక్కడ పెన్ డ్రైవర్ అనేది మనం పెట్టుకోవాలి. నేను అది మళ్ళీ చూపిస్తా. ఇది పెన్ డ్రైవర్ ఉండేది చూడండి. పెన్ డ్రైవ్ ఇంతసేపు తీసేసినాం కదా, ఇప్పుడు పెన్ డ్రైవ్ పెట్టాను, ఇప్పుడు కనిపిస్తుంది. ఈ ఫైల్ అనేది మనం పెన్ డ్రైవ్లో డిజైన్స్కి ఉపయోగపడుతుందండి. ఇక్కడ ఉంది కదా పెన్ డ్రైవర్ అనేది మనం ఆప్షన్ అనేది వత్తాలండి. అప్పుడు డిజైన్స్ ఉండే పెన్ డ్రైవర్ ఉండే మాత్రమే ఓపెన్ అవుతుందండి. మళ్ళీ పెన్ డ్రైవ్ లేకుండా పెట్టుకుంటే రాదు. కంపల్సరీగా అయితే పెన్ డ్రైవర్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇలా తర్వాత ఇలా అది చూసుకుంటుందండి. ఇప్పుడు లోడింగ్ ఎలా అవుతుందో అలా డిజైన్స్ అనేది మనకి లోడింగ్ అవుతుంది. అంటే మనం పెన్ డ్రైవ్ పెట్టాము కదా, అది అనేది మనకి చూపిస్తుంది. ప్రతిసారి మనం డిజైన్స్కి వెళ్ళాలన్నప్పుడు ఈ ఫైల్ అనేది మనకు ఉపయోగపడుతుందండి. మీకు అర్థమైందనుకుంటున్నాను. ఇది ఫైల్. ఫైల్ అంటే డిజైన్స్ ఎక్కించుకోవడానికి, పెన్ డ్రైవ్లో డిజైన్స్ చూపించడానికి ఫైల్ అండి ఇది. ఇది హోమ్. మీకు బుటీస్ కానీ నేమ్ కానీ మనకు ఫ్రేమ్ చూపించడానికి హోమ్ ఉపయోగపడుతుంది. చూడండి ఇక్కడ వచ్చింది కదా, ఇప్పుడు ఈ మార్క్ కనిపిస్తుంది కదా మీకు. ఇది ఒత్తినామంటే వెనక్కి వెళ్ళిపోతుంది. చూడండి నా డిజైన్స్ అనేది ఇలా వచ్చేసాయి. ఇవన్నీ నేను ఎన్నైతే డిజైన్స్ ఎక్కించుకున్నానో అవన్నీ ఇక్కడ కనిపిస్తుంది. ఎన్ని ట్వంటీ నైన్ పేజెస్ ఉన్నాయండి. మన డిజైన్ ఎక్కించుకుని బట్టి మన పెన్ డ్రైవ్లో లోడ్ అయ్యేంతవరకు మీకు డిజైన్స్ అన్నీ ఎక్కుతాయండి. ఇది ఫైల్, మీకు అర్థమైంది కదండి. ఇది ఫైల్ అండి. తర్వాత ఇంటూ మార్క్ కొట్టేసిన మళ్ళీ నాకు ఫ్రేమ్ లెక్క వచ్చేసింది. ఇది సెట్టింగ్స్ అండి. ఇది సెట్టింగ్స్. మనం సెట్టింగ్స్లో ఇవి కలర్ ఆప్షన్, అంటే మనం స్కిన్ మీద చూపించేదానికి కలర్ ఆప్షన్ అండి. నెక్స్ట్ ఇది సౌండ్. మన మిషన్ రన్ అయ్యేటప్పుడు మనకు సిగ్నల్స్ కట్ అవ్వడానికి దానికి అనేది మనకి సౌండ్స్ అండి. ఇది తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఓకే, మన త్రీ ఉంది కాబట్టి మనం చేంజ్ ఏం చేయాలి. ఇది ఇంచులు, ఎంఎం అంటే మినిట్స్ అనమాట. ఇంచులు ఇది వస్తుంది. తర్వాత ఇక్కడ అనేది ఫోర్ పేజెస్ ఉన్నాయండి. ఫోర్ పేజెస్ ఉంటాయి ఇక్కడ చూపించాం కదా. తర్వాత ఎంఎం అనేది, తర్వాత దీంట్లో మనకు ఆప్షన్స్ అంటూ ఏమి చేంజ్ చేసుకున్న అవసరం అయితే ఏం లేదండి, డైరెక్ట్గా ఇలాగే ఇచ్చింటారు. తర్వాత మనం నెక్స్ట్ పేజీకి వెళ్ళిపోతే ఇది ఫార్మాట్ మనము ఉంది, ఆల్రెడీ అన్నీ వాళ్ళే క్రియేట్ చేసేసి ఉంటారండి. మనం దీంట్లో ఏం డిస్టర్బ్ చేసే అవసరం లేదు. టైమింగు మనకు మిషన్ తీసుకునేటప్పుడు ఇవన్నీ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఆ తర్వాత థర్డ్ దాంట్లో పెంపటం ఇవన్నీ మనకు అయితే ఏం అవసరం ఏం పడదండి. దేనికైనా రిపేర్కి వచ్చినప్పుడు మాత్రమే ఇవన్నీ మనకు అవసరం పడుతుంది. ఇంకా దీంట్లో బాబ్ బాబిన్ మెసేజ్ అంటే మీకు బాబిన్ అయిపోయినప్పుడు ఏదైనా ఉన్నప్పుడు మనకి మెసేజ్ అనేది వస్తుంది, అది ఆన్లో పెట్టుకోవాలి. బ్యాక్గ్రౌండ్ కలర్స్ అంటే మన స్కిన్ మీద డిజైన్స్ కలర్స్ అవి ఏ కలర్లు ఉన్నాయో దానికి మనం వైటే పెట్టుకున్నాము. ఇంకా అవన్నీ దీంట్లో అయితే ఏం ఉండవండి. దీంట్లో వచ్చేసి సెట్టింగ్స్లోనే ఇక్కడ మీకు మిషన్ ఉంది కదా, అక్కడికి వెళ్తే ఇవన్నీ వస్తాయండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకు మిషను ఫ్రేమ్ పెట్టారు కదా, ఆ ఫ్రేమ్ అనేది ఒత్తుకున్నప్పుడు దీంట్లో ఆటో డైరెక్ట్ ఆటో ఉంటుందండి. దీని తర్వాత బాబిన్ ఆఫ్ ఆన్, మనం ఆఫ్ చేసుకున్నాము, ఎవరు కావాలంటే ఆన్ కూడా చేసుకోవచ్చు, అంటే బాబిన్ది. తర్వాత స్పీడ్, మిషన్ మామూలుగా అయితే సిక్స్ హండ్రెడ్ స్పీడ్ ఉంటుందండి లాస్ట్ అదే, కానీ నేను ఫోర్ హండ్రెడ్ తగ్గించుకున్న టూ టూ హండ్రెడ్ అనేది నేను తగ్గించుకున్నా, అంటే కొద్దిగా స్లో పడితే డిజైన్ కొద్దిగా బాగా వస్తుందని నేను తగ్గించుకున్నా. మీరు తగ్గించుకోవచ్చు, తగ్గించుకుపోవచ్చు. సిక్స్ హండ్రెడ్ పెట్టుకున్నా ఏం ఇబ్బంది ఏమి ఉండదు. కొన్నిసార్లు ఏమన్నా థ్రెడ్ ఎక్కువ తెగిపోతుంది అలా అనుకున్నప్పుడు మాత్రమే తగ్గించుకోవాలండి. నేనైతే ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ పెట్టాను. తర్వాత వన్ స్కిచ్ స్టాప్ అంటే స్టాప్ అవుతుందంటే ఆఫ్ చేసేసినాము, ఆన్లో లేదు. తర్వాత continue colour growing grow upping, మనం ఇది కూడా ఏం అవసరం లేదండి. దీంట్లో మనకు అవసరమైనది స్పీడు కాబట్టి మనం స్పీడ్ అనేది పెంచుకోవడంలో తగ్గించుకోవడంలో దీంట్లో ఉంటుంది. తర్వాత ఇవన్నీ అయితే మనకు ప్రజెంట్ అయితే అవసరం ఏం లేదండి. ఇక్కడ ఆప్షన్స్ మనకి ఏంటనేది ఇప్పుడు ఏం అర్థం కాదు. దీంట్లో మనం ఏది ఒత్తినా ఇబ్బంది అవుతుంది కాబట్టి దీంట్లో మనం ఏదనేది మనం ఆన్ చేయకూడదు. జస్ట్ స్పీడ్ ఒక్కటే మనం అనేది ఇక్కడ కంట్రోల్ చేసుకోవచ్చు. బాబిన్ది మనం ఒకటి థ్రెడ్ బాబిన్ది మాత్రమే పెట్టుకున్నాము. దీంట్లో మీరు ఏ సెట్టింగ్స్ చేంజ్ చేయకూడదండి. మీకు మిషన్ తీసుకున్నప్పుడు డెమో వాళ్ళు చెప్తారు, ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే కూడా అడగొచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్లవర్ గుర్తుండేదండి, ఇది కూడా మనకైతే ఏం అవసరం లేదండి. అంతే అండి. ఈ సెట్టింగ్స్లో ఇవి ఒకటే ఉంటాయండి. సెట్టింగ్స్ అనేది మనకు ఫ్రేమ్ బాబిన్స్ దాంట్లో నుంచి అండి, ఇంకా థ్రెడ్ కట్ అయ్యేది అవన్నీ సెట్టింగ్స్లో ఉంటాయి. ఈ క్వశ్చన్ మార్క్ ఏం అవసరం లేదండి. ఈ కీ ఈ కీ ఎందుకంటే మనం ఇప్పుడు సపోజ్ ఏదైనా డిజైన్ పెట్టిపోయి ఉంటాం అనుకోండి, పిల్లలు వచ్చినప్పుడు దబిగ్గన ఉంటుంది కదండి. ఈ కీ చైన్ కీ ఉండేది మాత్రం దేనికంటే మనం డిజైన్ పెట్టినప్పుడు పిల్లలు ఏమన్నా దాన్ని టచ్ చేసినప్పుడు తగిలినప్పుడు, చిన్నపిల్లలు ఉంటారు కదా, తెలియనప్పుడు దీన్ని ఒత్తినప్పుడు తగులుకున్నప్పుడు ఇది.
చెప్పాను కదండి, ఇదనేది హోమ్ అండి. మనకు ఇలా మూడు వస్తాయి, ఇది బుట్టీస్ వస్తాయి, కంపెనీ వాళ్ళే మనకి ఇస్తారండి. ఇవి ఏబిసిడీలు అండి. మనం పేరు కానీ నెంబర్ కానీ వేయాలన్నప్పుడు ఇది ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి ఫ్రేమ్, మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రేమ్ అండి. ఆల్రెడీ నేను ఫ్రేమ్ పెట్టుకున్నాం కాబట్టి ఇంటూ కొట్టేస్తా, నా ఫ్రేమ్ నాకు అనేది ఉంటుంది. ఇప్పుడు ఇది ఉంటుంది. ఇది వచ్చేసి మనకు డిజైన్స్ ఇది ఫైల్ అండి. ఇవన్నీ దీంట్లో మనం డిజైన్స్ ఎక్కించుకున్న పెన్ డ్రైవ్ అన్నీ దీంట్లో ఉంటాయండి. సెట్టింగ్స్ సెట్టింగ్స్ అంటే ధరలు మార్చుకోవడము, ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు సెట్టింగ్స్ అనేది మనకు ఉపయోగపడుతుందండి. దీంట్లో మనకు ఆప్షన్ సెట్టింగ్స్లో వచ్చిన ఆప్షన్స్ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మనము నేను మీకు చెప్పాను. ఒకవేళ డౌట్ ఉంటే కామెంట్ చేయండి, మీకు డౌట్ కూడా నన్ను అడగవచ్చు. తర్వాత ఈ అనేది ఇదేం అవసరం లేదు మనకి. ఇది ఇది మీకు చెప్పాను కదా, ఏదైనా డిజైన్స్ మనకి పిల్లలు ఏమైనా టచ్ చేయకోకుండా చిన్నపిల్లలు ఉంటారు కదా ఇంట్లో, పొరపాటున డిజైన్ టచ్ చేసినప్పుడు ఏం కాకుండా ఇది అనేది లాక్ పడేస్తుందని మనం గట్టిగా దీన్ని పట్టుకున్నామంటే మనకు డిజైన్ అనేది లాక్ పడిపోతుంది. మీకు ఇంక దీంట్లో అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ దీంట్లో అన్నీ అనేది నేను చెప్పానండి. మీకు దీంట్లో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు చెప్పండి. ఇంకా మీ డౌట్స్ కూడా నేను క్లియర్ చేస్తానండి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మీకు ఇక్కడ ఇచ్చినారు కదా గురించి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు వీడియో మీ సైడ్ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇవి రెండు ఎందుకుంటాయంటే ముందుకెళ్ళడానికి వెనక్కి వెళ్ళడానికి ఇవి ఆప్షన్స్ అండి. మిగతా గురించి రేపు వీడియోలో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానండి. Thank you watching అండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా ఇంకేమైనా ఉన్నా నాకు మెసేజ్ చేయొచ్చు. ఆ డౌట్స్ కూడా నేను క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తానండి. Thank you watching.